మనకి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఒక నిర్ణయం తీసుకున్నాం. ప్రతి తాండాకు కూడా ఎంత మారుమూల తాండా అయినా సరే బీటీ రోడ్డు ఆ తాండాకి వేయాల్సింది అని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నాం. ఆ నిర్ణయానికి అనుగుణంగానే ఈ మొదటి సంవత్సరము దాదాపుగా 5 కోట్ల రూపాయలు వెచ్చించి మా హన్వాడ మహబూబ్ నగర్లో నియోజకవర్గ మండలాల్లో ఉన్న తాండాలకు బీటీ రోడ్డు శాంక్షన్ చేయించి మొన్ననే శంకుస్థాపన చేసినాం. ఇంకా వచ్చే సంవత్సరం ఇంకా కొన్ని తాండాలు మిగిలి ఉన్నాయి, వాటికి కూడా చేస్తాం. మా కాల పరిమితి అయిపోయేంత వరకు ఏ గిరిజన తాండాకు కూడా బీటీ రోడ్ లేకుండా ఉండదు. ఇది మా అందరి సంకల్పం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేమందరం కలిసి తీసుకున్న నిర్ణయం. అభివృద్ధి ఫలాలు తాండాలకు చేరినప్పుడే నిజమైన అభివృద్ధి. ఈరోజు నాకు గుర్తుంది, నేను చిన్న పిల్లగాన్ని, రవీంద్ర నాయక్ గారు ఆ రోజు మొత్తం గిరిజనులను ఏకం చేసి రిజర్వేషన్ కోసం ఢిల్లీ దాకా ఉద్యమాన్ని తీసుకుపోయిండ్రు. నాకు గుర్తు అది. మా ఊర్లలో కూడా వచ్చి రవీంద్ర నాయక్ గారు అప్పుడు పంచె కట్టుకుంటుండే, ఆయన మంత్రిగా ఉండే, ఆయన వచ్చి ఊర్లలో మీటింగ్లు పెట్టిండు. చార్మినార్ దగ్గర ఒక తాండా ఉంది పెద్దది, ఏం పేరు అది, అక్కడే కూడా మీటింగ్లు ఉంటే మా మామతోటి కలిసి అడిగిపోయినా నేను చిన్న పిల్లగాని. కొన్ని వేల మంది బంజారా బిడ్డలు ఆడికి వచ్చింది ఆ రోజు మీటింగ్. దాని తర్వాత ఢిల్లీకి ఉద్యమం తాకి ఇందిరాగాంధీ గారు మన గిరిజన బిడ్డలకు రిజర్వేషన్ కల్పించింది. నాకు తెలిసి భారతదేశ చరిత్రలో రిజర్వేషన్ కల్పించిన తర్వాత దాన్ని జాగ్రత్తగా పిల్లల కోసం వాడుకొని వాళ్ళకి చదువులు చెప్పించుకొని అత్యధిక సంఖ్యలో ఉద్యోగాలు తీసుకున్న జాతి ఏది అంటే మన బంజారా జాతియే. అంటే ప్రభుత్వం ఆ రోజు అంబేద్కర్ గారు ఇచ్చిన ఫలాలను, అలాగే స్వర్గీయ ఇందిరాగాంధీ గారు మనకు ఈ రాష్ట్రంలో ఇచ్చిన ఫలాలను జాగ్రత్తగా ఉపయోగించుకొని మొదలు చదువుకొని ఆ తర్వాత ఉద్యోగాలు సంపాదించి ఈరోజు ఎక్కడికి పోయినా ప్రతి తాండాలో ఒక ఎంఆర్ఓ ఉంటాడు, ఒక సిఐ ఉంటాడు, ఎస్ఐ ఉంటారు, మిగతా ప్రభుత్వ అధికారులు ఉంటారు. మన మహబూబ్ నగర్ తాండాల్లోనే ఐఏఎస్ అధికారులు కూడా ఉన్నారు. కాబట్టి చదువే మనకు జీవితాన్ని ఇచ్చిందన్న సత్యం మనము మర్చిపోకూడదు ఏ రోజు కూడా. ఈరోజు ఆ చదువుతోటే మనము మీరంతా ఇంత పెద్ద పెద్ద ఉద్యోగాల్లో ఉన్నారు. మన ఎస్పీ గారు కూడా ఆ చదువుకునే ఈరోజు మన జిల్లాలో ఒక ఎస్పీగా బాధ్యతలు చేపట్టారు. గత 10 సంవత్సరాల్లో ఏ ఎస్పీ గారు కూడా చేయనంత పద్ధతిగా నిక్కచ్చిగా ఎక్కడ కూడా వేరే ఫిర్యాదులకు తావు లేకుండా చేస్తూ ఉన్నారు. అలాగే మన కలెక్టర్ గారు అనేక పథకాల్లో వారు ముందుండి మన పిల్లలకు చదువు విషయంలో కానీ మిగతా విషయంలో కానీ సహాయ సహకారాలు అందిస్తూ ఉన్నారు. ఎక్కడ ఏ ఇబ్బంది వచ్చినా ప్రత్యక్షంగా వాటిని మానిటర్ చేస్తూ ఉన్నారు. ఒక మంచి టీం మన జిల్లాకు వచ్చింది, దీన్ని మనం సద్వినియోగం చేసుకోవాలి. అందుకే మేము మహబూబ్ నగర్ విద్యానిధి అని చెప్పి ఒక రూపకల్పన చేసుకున్నాం. దానికి అందరూ కూడా సహాయ సహకారాలు అందిస్తున్నారు. ఆ విద్యానిధిలో 10% మన గిరిజన బిడ్డలు చదువుకునే పాఠశాలలకు వాళ్ళ చదువు కోసం ఖచ్చితంగా ఖర్చు పెడతాం. మన వాటా ఎక్కడ ఉన్నా, ఏ ప్రకారంగా ఉన్నా ఆ గిరిజనుల వాటా, ఆదివాసీలు కావచ్చు, బంజారాలు కావచ్చు, చెంచులు కావచ్చు, వాళ్ళ 10% వాటా అన్ని రంగాల్లో వాళ్లకు దక్కాలే. ఇదే మా కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క నిర్ణయం. కాబట్టి ఈరోజు నేను మీకు ఒకటే చెప్తా ఉన్నా, పెద్దలీడ కూర్చున్నారు, గోర్బోలికి లిపి తయారైందని చెప్తా ఉన్నారు. మరి అథెంటిక్ లిపి ఏమున్నది, పుస్తకాలు ఏమున్నాయి, అది కరెక్ట్. మరి ఇక్కడ ఉన్న అనుభవం ఉన్న వాళ్ళు ఉన్నారు, అది ఇస్తే అది ప్రింట్ చేసి ప్రతి గిరిజన బిడ్డకు కూడా, లంబాడ బిడ్డకు అది అందజేస్తే పెద్ద బాల శిక్షణ తయారు చేయించండి మీరు ఫస్ట్. ఆ గోర్బోలి లిపిలో పెద్ద బాల శిక్షణ తయారు చేయించి మీ భాషలో ఆ పిల్లలు నేర్చుకుంటారు.
ఈరోజు ఈ కార్యక్రమంలో మహబూబ్ నగర్లో పాల్గొనడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ ఈ సందర్భంగా మరొకసారి నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సంత్ సేవాలాల్ గారి స్ఫూర్తితో మనం చాలా రంగాల్లో ఆ స్ఫూర్తితో ముందుకు వెళ్తూ ఉన్నాము. ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాము. అదేవిధంగా అదే స్ఫూర్తితో ఇంకా ముందుకు వెళ్ళి మొత్తం అన్ని రంగాల్లోనూ కూడా మనకి కావలసిన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ ముందుకెళ్తామని చెప్పి ఆశిస్తున్నాను. అందరికీ మరొకసారి శుభాకాంక్షలు.
సంత్ సేవాలాల్ జయంతి ఉత్సవాల్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు మార్ తరపున. आपणेन देव सेवालाल ओर स्फूर्तिती आपण से अत्तेताणु एदगन मेलेसा। अब्ब కూడా से मार ओपिनियन कांई कतो కలిసికట్టుగా రాంతో కాయన సాధించవచ్చు. కాబట్టి చిన్న చిన్న ఇష్యూస్ కమ్యూనిటీమ కాయన రతో आपणेरे आपण తీర్సలేన్ आपण అభివృద్ధి కోసం से పాటుపడాలని मै కోరలేర్సు ఈ సందర్భంగా. Thank you sir.
మన నిమ్న జాతులు, కింది నుంచి వచ్చినటువంటి జాతులకు చెందినటువంటి మనం గిరిజనులకు ఒక సేవాలాల్ కావచ్చు, ఇంకో జాతికి ఇంకోరు కావచ్చు, ఒక్కో జాతికి ఆ జాతి అభివృద్ధి కొరకు పాటుపడిన మహానుభావుల జన్మదినాలను లేదా వర్ధంతులను ఈ రకంగా జరుపుకొని వాళ్ళని స్మరించుకొని మనం మరొకసారి మనందరం కూడా మన జాతికి పునరంకితులం కావటానికి ఉపయోగపడాలి ఈ కార్యక్రమం. మనం వారు అసలు నేను వింటుంటే మహారాజ్ గారు మనం చిన్న వయసులో, మనం ఊహించినటువంటి వయసులోనే జాతి గురించినటువంటి ఆలోచన, నోరు లేని జీవులు ఆకలి తీర్చే ఆలోచన, మనందరినీ ఎక్కడెక్కడో వందల కిలోమీటర్లు ఒక్కొక్క తాండాకు, ఇప్పుడంటే కొంచెం దగ్గర ఉన్నాయి కానీ ఆ కాలంలో అయితే కిలోమీటర్ల కిలోమీటర్ల దూరంలో ఉండే తాండాలలో ఉన్న గిరిజనులందరినీ కూడా ఏకం చేసి, సమాయత్తం చేసి ఐక్యంగా ఎలా జీవించాలో నేర్పించినాడు మహానుభావుడు. మరి ఇవాళ మన జాతి ఏకం అవుతా ఉందా, మన ఏకంలో ఇంకేమన్నా అవుతా ఉందా అని ప్రతి ఒక్కరూ కూడా మనం అందరి మనల్ని మనం ప్రశ్నించుకోవాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి సందర్భంగా సహచర ఒక దళిత వ్యక్తిగా విద్యావంతుడిగా నేను ఈ మాట చెప్తాను. మనందరం కూడా ఆలోచన చేయాలి ఈ విషయం. ఒకసారి చూడండి, ఈ జిల్లాలో డిఐజీగా మన గిరిజన బిడ్డ ఉన్నాడు, ఈ జిల్లాలో ఎస్పీగా మీ గిరిజన సోదరు ఉన్నది, ఈ జిల్లాలో కలెక్టర్గా మన దళిత బిడ్డ ఉన్నది, ఈ జిల్లా ఈ మన MAHABUBNAGAR నియోజకవర్గానికి ఎమ్మెల్యేగా రెడ్డి అయినప్పటికీ నేనైతే ఆయనను దళిత రెడ్డిగా భావిస్తా. ఎప్పుడు మనందరి గురించి ఆలోచన చేసేవాడు, చదువుల గురించి ఆలోచన చేసేవాడు. ఈ జిల్లాను, ఈ నియోజకవర్గాన్ని విద్యలో చాలా ముందుకు తీసుకుపోయి అందరినీ మంచిగా చేయాలని ఆలోచన. ఇంత మంచి పాలనను, ఇంత మంచి వ్యక్తులను అందించడం జరిగింది రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. మరి ఇప్పుడే మరి ఎస్పీ గారు మీ భాషలో చెప్పారు, ఏం చెప్పారో మాకైతే తెలియదు. మొత్తం మీద మన కమ్యూనిటీ సమస్యలను, చిన్న చిన్న సమస్యలకు, వివాదాలకు పోకుండా ఐక్యంగా ముందుకు పోవాలి, మనం అభివృద్ధికే లక్ష్యం పెట్టాలని చెప్పినట్టుగా నాకు అర్థమైంది.